చూడండి, ఈరోజు గురువు పౌర్ణిమ నిమిత్తంతో ఈ చోట కార్యక్రమం జరుగుతున్నదంటే చాలా మంచి విషయమే. అందుకు
ఉండండి పాపం, ఉండండి.
గురువులు సాధు సంతులు ఏమని చెప్తున్నారంటే, కనీసము గురుదేవుని దర్శనము రోజు చేస్తేనైతే ఇంకా మేలే, లేదా రోజు కాకున్నా కానీ ఎనిమిది రోజులకు ఒక్కసారి అన్నా గురు దర్శనం చెయ్యాలి. ఇవి వేదాలు శాస్త్రాలు చెప్తున్నాయి, గురువుల మాట, సంతులు చెప్పిన మాట. లేదా ఎనిమిది రోజులకు ఒక్కసారి కాకుండా నెలకొక్కసారి అన్నా దర్శనం చేయాలి. నెలకొక్కసారి కాకుండా నాలుగు నెలలకు ఒక్కసారి అన్నా దర్శనం చేయాలి. నాలుగు నెలలకు కాకుండా ఆరు నెలల కన్నా ఒక్కసారన్నా దర్శనం చేయాలి. ఆరు నెలలకు కాకుండా తొమ్మిది నెలల కన్నా ఒకసారి దర్శనం చేయాలి. తొమ్మిది నెలలకు కాకుండా ఏడాదికి ఒకసారి అన్న దర్శనం చేయాలి. ఇక ఏడాదికి దర్శనం చేయనివాడు అది ఏం మతలబు లేదు. దర్శనం అన్న మాట మనం దర్శనం అంటేగా ముఖం చూసినాము దర్శనం అయిందని అనుకుంటున్నాం, ఆ దర్శనం కాదు. ఇప్పుడు మనం దర్శనం అంటే దర్శనం చేసినా కదా, చూసినాం కదా, ముఖం చూసినాం కదా, అది దర్శనంకి అర్థం లేదు. దర్శనం అనే అర్థమే అలా సన్నిధ కూర్చుండి అలా మాటలు వినుడం. చూస్తే ఏమైంది? కడుపు నిండి నీకు మాలేశ బండ దర్శనం చేసిన వచ్చాం, దర్శనం చేసి నీకేం దొరికింది భయ్?
ఇంత చేతులు లేపుడు దానికి
చేతులు లేపినా కానీ లాభం ఏమైంది నీకు? అందుకు దర్శనం అర్థమే సాధు సంతుల ముందట కూర్చుండి అలా వచనాలు విని అవి మన మధ్యలో నిలుపుకోవడం. అందుకు ఏడాదికొకసారన్నా గురు సన్నిధికి వచ్చి దర్శనం తీసుకోవాలన్న దర్శనం చెప్పిన అంటే సత్సంగాలు చేస్తేనే మనకు సత్యము అసత్యము తెలుస్తున్నది. ఏం చేసేది ఏం లే అవన్నీ మనకు గుర్తులేకి. సంగతం చేయండి మనకు గుర్తులు కావు. అందుకు గురువులందరూ అంటున్నారు, ఏడాదికి ఒకసారన్నా గురు దర్శనంకు రావాలి. మరి గురువు చేసుకొని కూడా ఏడాదికి ఒకసారి కూడా రానప్పుడు అని ఏం మతలబు ఉన్నాయా? మరి చేసుకున్నా అని అయిందా? నేనంట గురు చేసిన మాత్రాన కూడా ఏం కాదు భయ్. గురు అందరు చేసుకుంటున్నారు. ఏం లోకంలో ఎక్కడ చూస్తే అక్కడ పురాలు వాడుతున్నాయి, గురువుల పురాలు వాడుతున్నాయి, శిష్యులకి కూడా పురాలు వాడుతున్నాయి. అది కా అయిన మాత్రమే కాదు భయ్, దాని మీద గురువు ఏం చెప్తున్నది ఆ మాట మీద విశ్వాసం ఉండి ఆ తీరు మనది ఆచరణ ఉంటేనే మనదేమో కళ్యాణం ఉన్నది. మరి వాళ్ళు చెప్తున్నారు మన కోసమే చెప్తున్నారు కదా. అది చెప్పిన మాత్రమే నీకు కైకిలు అడుగుతలేరు వాళ్ళు. వాళ్ళు స్త్రీలకు స్త్రీల స్త్రీగా సేవలు చేస్తున్నారు. గురువులు సందులు స్త్రీ సేవలు చేస్తారు. నీకు చెప్పిన దానికి దానికి కూలి అడగరాలు. స్త్రీ స్త్రీలు సేవలు చేస్తారు. అందుకు వాళ్ళు మన కోసం చెప్తున్నారు. ఊరూరుకు తిరుగుతున్నారు, తిరిగి మన కోసం చెప్తున్నాను, మన కళ్యాణం కోసం చెప్తున్నాం, మన సుఖము శాంతి కోసాన్ని చెప్తున్నారు. మరి ఆ తీరు మనము వాళ్ళు చెప్పిన విధంగా ఆ వాక్యాలు నమ్ముకొని మనము ఉంటే మనది కళ్యాణం అన్నది.